శివపురాణము 6వ రోజు. గురువైన రత్నాకరుడు శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. గురువర్య, కుమారస్వామి చేతిలో తారకుడు మరణించాడు అన్నారు కదా, అసలు కుమారస్వామి వృత్తాంతమేమిటి? షణ్మాతరుడు అంటే ఎవరు? కుమారస్వామికి ఎంతమంది భార్యలు? ఈ వివరాలంటినీ మాకు తెలియచేయవలసింది అని అడిగాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. సాక్షాత్తు పరమేశ్వరి హిమవంతుని కుమార్తెగా పుట్టి హైమవతి అనబడింది. పర్వతరాజు కుమార్తె కాబట్టి పార్వతి అనబడింది. శివపార్వతుల వివాహం నిశ్చయమైంది. ఆ వివాహానికి దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరలు, సాధ్యులు, కింపురుషులు, అప్సరాంగణలు అంతా విచ్చేశారు. వివాహానికి విచ్చేసిన వారందరూ యథావిధిగా చందన తాంబూలాది సత్కారములు అందుకుని ఎవరు స్థానాలకు వారు వెళ్ళిపోయారు. ఆ తరువాత నందీశ్వరుడు పార్వతీదేవిని చూసి, అమ్మా, ఇంతకాలం కఠోరమైన నియమాలతో తపస్సు చేసి ఉన్నావు కాబట్టి శరీరం బాగా అలసిపోయి ఉంటుంది. అందులోనూ వివాహ వేడుకలు, అందుచేత మీరు కొంచెం విశ్రాంతి తీసుకోండి. వెండి కొండ మీద నవరత్నాలు తాపడం చేసిన పడకగది మీకోసం ఎదురు చూస్తుంది అన్నాడు నంది. ఆ మాటలు విన్నదే తడవుగా పార్వతీ పరమేశ్వరులు పడకగది ప్రవేశించారు. ఆ గది చాలా అందంగా అలంకరించబడింది. నందీశ్వరుడు అత్యంత శ్రద్ధాశక్తులతో దాన్ని అలంకరించాడు. ఆ గది సర్వాలంకార శోభితమై అలరారుతున్నది. పన్నేటి గుమగుమలు, కస్తూరి మొదలైన పరిమళ ద్రవ్యాలు సువాసనలు వెదజల్లుతున్నాయి. నవరత్నాలతో రంగవల్లులు తీర్చిదిద్దారు. అందమైన చిత్రాలు వేశారు. సువాసనలు వెదజల్లే మల్లె, జాజి, సంపెంగ ఇత్యాది పూలతో అలంకరణ చేశారు. ఆ గది మధ్యలో హంసతూలికా తల్పం, దానిపైన పూల పాన్పు. ఇంత ఎందుకు, అందులో ప్రవేశించిన వాడు విరాగి అయినప్పటికీ మరుక్షణంలో సరాగి కావలసినదే, శృంగారానుభూతి కలిగి తీరవలసినదే. పార్వతీ పరమేశ్వరులు ఆ గదిలో ప్రవేశించారు. కేలీ మందిరం దరిదాపులకు కూడా ఎవరినీ రానివ్వద్దు అని శాసించాడు శంకరుడు. శివుడి ఆజ్ఞను శిరసా వహించాడు నందీశ్వరుడు. రాజహంసలు మానస సరోవరంలో ప్రవేశించినట్లుగా శయ్యా మందిరంలో ప్రవేశించారు.
రోజులు, నెలలు, సంవత్సరాలు, యుగాలు గడిచిపోతున్నాయి. కానీ వారికి మాత్రం కాలమంతా క్షణములు జరిగినట్లు అనిపిస్తుంది. తారకాసురుడు దేవతలను ముప్పు తిప్పులు పెడుతున్నాడు. చివరికి దేవతలకు తాగడానికి నీరు కూడా లేకుండా చేశాడు. ఆ బాధ భరించలేని దేవతలు బ్రహ్మ వద్దకు పోయి, పరమేష్టి, రాక్షసులు తపస్సు చేస్తున్నారు. వారు కోరిన కోరికలు నీవు తీరుస్తున్నావు. ఆ వరబలంతో వారు దేవతలైన మమ్మల్ని నానా హింసలు పెడుతున్నారు. మేము తారకుని బాధలు పడలేకుండా ఉన్నాము. ఏ రకంగా అయినా సరే మమ్మల్ని రక్షించవలసింది అని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మ దేవతలను చూసి, పుణ్యాత్ములారా, నీ బాధలను నేను అర్థం చేసుకోగలను. తపస్సు చేసిన వాడికి వరం ఇవ్వకుండా ఉండడం కాని పని. నేను ప్రత్యక్షం కాలేదనుకో, ఆ తపస్వి ఇంకా ఘోరమైన తపస్సు చేస్తాడు. ఆ వేడికి లోకాలన్నీ బూడిద అయిపోతాయి. కాబట్టి లోకాలను రక్షించడానికైనా సరే నేను ఆ తపస్వికి ప్రత్యక్షం కావాలి. ఇప్పుడు తారకుడు లోకకంటకుడయ్యాడు. అతన్ని సంహరించే మార్గం విష్ణుమూర్తే చెప్పాలి. మనందరం కలిసి శ్రీహరి వద్దకు వెళ్దాం రండి అన్నాడు బ్రహ్మ. బ్రహ్మదేవుడు ముందు నడవగా అష్ట దిక్పాలకులు, 33 కోట్ల మంది దేవతలు, మహర్షులు, మునీశ్వరులు అందరూ కూడా ఆ శ్రీహరి సందర్శనార్థం వైకుంఠానికి బయలుదేరారు. వైకుంఠ ద్వారం సమీపించగానే ఆపద్బాంధవ, వైకుంఠవాస, శరణు శరణు అంటూ ఆర్తనాదాలు చేశారు. విన్నాడు విష్ణువు. పరిస్థితి అర్థమైంది. తారకుని బారి నుండి రక్షించమని అడుగుతున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, దేవతలారా, పార్వతీ పరమేశ్వరులు ఏకాంత మందిరంలో ఉన్నారు. ఇప్పుడు శివుడి వీర్యం వల్ల ఉదయించే కుమారుడే తారకుణ్ణి సంహరించగలడు. 1000 దివ్య సంవత్సరాలు జరిగితే గాని శివుడుకు వీర్యస్ఖలనం కాదు. అయితే అంతవరకు వేచి ఉండడం చాలా కష్టమైన పని. అయితే దీనికి ఒక మార్గమున్నది. పరమేశ్వరుడి వీర్యము పార్వతీదేవి గర్భాన పతనం కాకుండా నిరోధించండి. అప్పుడు మీ పని తేలిక అవుతుంది అన్నాడు శ్రీ మహావిష్ణువు. అయితే స్త్రీ పురుషులు కామ వ్యాపారంలో ఉన్నప్పుడు వారికి అంతరాయం కలిగించడం అనేది నీచాతి నీచమైన పని. దానివల్ల మహాపాపం కూడా వస్తుంది. దీనికి సంబంధించిన చిన్న కథ చెబుతాను, జాగ్రత్తగా వినండి అంటూ శ్రీహరి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.
పూర్వకాలంలో దేవేంద్రుడు ఒకసారి తన నందన ఉద్యానవనంలో రంభతో కామకేలి విలాసాలలో ఉన్నాడు. అదే సమయంలో దూర్వాస మహర్షి ఇంద్రుని దర్శనార్థమై స్వర్గానికి వచ్చాడు. వచ్చిన మహర్షి ఉద్యానవనంలో రంభ ఇంద్రులను చూశాడు. అటువంటి సమయంలో చూసినా చూడనట్లుగా వెనక్కి వెళ్ళిపోవాలి. కానీ దూర్వాసుడు వారి దగ్గరకు పోయి నుంచున్నాడు. ఇంద్రుడి బాహువులను వదిలించుకుని రంభ వెళ్ళి దూరంగా నుంచుంది. ఈ రకంగా వారి కలాపానికి విఘ్నం జరిగింది. ఈ పాపం దూర్వాసుడికి తగిలింది. అతని భార్య 1000 సంవత్సరాలు జబ్బు చేసి మంచమెక్కింది. అప్పుడు దూర్వాసుడు చండిక అనే ఇంకొక స్త్రీని వివాహం చేసుకున్నాడు. కానీ ఈ పాప మహత్యం వల్ల ఆమెతో కూడా కాపురం చెయ్యలేకపోయాడు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి అన్నాడు మహావిష్ణువు. అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఆనంద సముద్రంలో ఊలలాడుతున్నారు. ఈ విధంగా 1000 సంవత్సరాలు దాటిపోయింది. తారకుని ఆగడాలు మితి మీరిపోతున్నాయి. లోకాలు గడగడలాడిపోతున్నాయి. ముల్లోకవాసులు ఈ ముప్పును భరించలేక పరుగు పరుగున పరమేష్టి దగ్గరకు పోయి అతనితో సహా శ్రీహరి కాళ్ల మీద పడ్డారు. విష్ణుమూర్తి బ్రహ్మదేవునితో సహా దేవతలందరినీ వెంట పెట్టుకుని కైలాసం వెళ్ళాడు. యథాప్రకారం పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉన్నారు. బయట నందీశ్వరుడు కాపలా ఉన్నాడు. విష్ణుమూర్తి నందీశ్వరుణ్ణి చూసి పరమేశ్వరునితో అత్యవసరమైన పని ఉంది, లోపలికి వెళ్తాము అన్నారు. లోపలికి వెళ్ళడానికి చీమను కూడా అనుమతించవద్దని పరమేశ్వరుడి ఆజ్ఞ అన్నాడు నందీశ్వరుడు. లక్ష్మీకాంతుడు తనతో వచ్చిన దేవతలతో, దేవతలారా, శివుడి ఆజ్ఞను ధిక్కరించడానికి లేదు. అలా అని మనం వెనక్కి తిరిగి వెళ్ళిపోవడానికి అంతకన్నా లేదు. కాబట్టి యుక్తియుక్తముగా ఒక పని చేద్దాము. ఒక శివలింగాన్ని మట్టితో తయారు చేసి దానికి అభిషేకం చేసి బిల్వదళాలతోనూ తుమ్మి పూలతోనూ పూజలు చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పిద్దాము. అప్పుడు భక్తవత్సలుడైన శంకరుడే మన ముందు ప్రత్యక్షమవుతాడు అన్నాడు విష్ణువు. విష్ణువు చెప్పినదే తడవుగా దేవతలందరూ మట్టితో తలా ఒక శివలింగము తయారు చేసి దానిని తమ అరచేతుల్లో ఉంచుకుని యథావిధిగా అర్చించారు.
ధూప దీప నైవేద్యాలిచ్చి మంగళహారతులు సమర్పించారు. శంకర భక్తవ శంకర పాహి పాహి రక్షమామంటూ నినాదాలు చేశారు. భక్తవ శంకరుడైన పరమేశ్వరుడు దేవతల భక్తి ప్రపత్తులకు ఎంతో సంతోషించి పార్వతిని వదిలి వారి ముందు ప్రత్యక్షమై, దేవతలారా, మీరు వచ్చిన పని ఏమిటి అని అడిగాడు. అప్పుడు దేవతలంతా ముక్త కంఠంతో, దీనబంధు, ఆశ్రిత వత్సల, అనాథ రక్షక, పాహిమాం పాహిమాం స్వామి, తారకాసురుని బాధలు పడలేకుండా ఉన్నాము. ఆ దుర్మార్గుడు నీ వీర్యమున పుట్టిన కుమారుడి వల్ల తప్ప అన్యులచే మరణించడు. అతను మరణిస్తే కాని లోకాలు శాంతించవు. కాబట్టి మమ్మల్ని రక్షించు అన్నారు. దేవతల పలుకులు ఆలకించిన పరమేశ్వరుడు తన వీర్యాన్ని అగ్నిగుండంలో వదిలిపెట్టాడు. పార్వతీదేవి శయ్యా మందిరం నుంచి బయటకు వచ్చి జరిగిన సంగతి తెలుసుకుని, దేవతలారా, మీరు చేసిన పని మూలంగా నా గర్భాన జన్మించవలసిన బాలుడకు అవాంతరం ఏర్పడింది. కాబట్టి ఇక నుంచి మీ భార్యల యందు మీకు కూడా సంతానం ఉండదు అని శపించింది. పరమశివుడు పరిపరి విధాల పార్వతికి నచ్చజెప్పి మళ్ళీ ఆమెను శాంతింపచేశాడు. ఒకసారి సప్త ఋషులు దేవతల ప్రీతి కోసం యజ్ఞం చేస్తున్నారు. యజ్ఞం పూర్తి కావచ్చింది. సప్త ఋషులు తమ భార్యలతో కలిసి పూర్ణాహుతులు అర్పిస్తున్నారు. అగ్ని యొక్క జ్వాలలో మునికాంతల మోములు కలకలలాడుతున్నాయి. వారి అందచందాలు చూసి మోహపరవశుడయ్యాడు అగ్నిదేవుడు. క్రమేణా విరహాగ్నిలో వేగిపోతున్నాడు. భర్త యొక్క పరిస్థితి అర్థం చేసుకుంది అగ్నిదేవుని భార్య అయిన స్వాహాదేవి. ఏ రకంగా అయినా సరే తన భర్తను శాంతపరచాలి అనుకుని ఒక్కొక్కసారి ఒక్కొక్క మునిపత్ని రూపం ధరించి అగ్నిదేవుణ్ణి చేరి సుఖించింది. ఆయనకు సంతోషం ఇచ్చింది. ఈ రకంగా 6 రూపాలు ధరించింది. కానీ వశిష్ఠుని భార్య అరుంధతి రూపం మాత్రం ధరించలేదు. ఇలా ఆరుగురు మునిపత్నుల రూపంలో అగ్నితో కలిసినప్పుడు అగ్నిలో దాగి ఉన్న శివుని వీర్యం 6 రూపాలుగా స్వాహాదేవి యందు ప్రవేశించింది. స్వాహాదేవి శివుడి వీర్యాన్ని భరించలేక దాన్ని కైలాసం మీద ఒక శిఖరాన వదిలేసింది. గాలి కదలికల చేత ఆ వీర్యం ఆకాశ గంగయందు చేరింది. గంగ కూడా శివుడి వీర్యాన్ని భరించలేక ప్రవాహ రూపంలో 6 పాయలుగా చీలి నదీ తీరమందు గల రెల్లు దుబ్బలలో ఆ వీర్యాన్ని వదిలేసింది. ఆ రెల్లుగడ్డి అందే బాలుడు జన్మించాడు. శరము అనగా రెల్లుగడ్డి. ఆ రెల్లుగడ్డి అందు జన్మించాడు కాబట్టే కుమారస్వామి శరజన్ముడు అని పిలువబడ్డాడు.
మార్గశిర శుద్ధ షష్ఠి ధనిష్ఠా నక్షత్రయుక్త వృశ్చిక లగ్నంలో రెల్లు దుబ్బలలో వదలబడిన శివుని వీర్యము పరిపక్వం చెంది ఒక బాలుడు జన్మించాడు. అతనే కుమారస్వామి. శివపురాణము 6వ రోజు పారాయణము సంపూర్ణం.